హాయ్ అండి, ఈరోజు ఒక కథ. మంచం మీద పడుకొని అటూ ఇటూ దొర్లుతూ ఉంది కాంతమ్మ. మోకాళ్ళు గుంజేస్తున్నాయి. ఒళ్ళంతా నొప్పులు ఉన్నా జెండుబామ్ని రాసుకొని పడుకుంది. బలవంతంగా కళ్ళు మూసుకున్న ఆలోచనలు మెడిపెడతా ఉన్నాయి. హాల్లో మనవడు మనవరాలు ఆడుకుంటున్న కేరింతలతో పాటు కొడుకు కోడలి మాటలు వినిపిస్తున్నాయి. రేపు ఏ సమయానికి బయలుదేరతారు? నేను లేచి టిఫిన్ చేయాలి, అందుకే అడుగుతున్నా అంది కోడలు సుచిత్ర. ఏదో ఒకటి చెయ్యి అన్నాడు కొడుకు గోపి. మీ అమ్మకి పెసరట్టు, అల్లం చట్నీ, పల్లి చట్నీ చేస్తాను, ఇష్టం కదా అంది సుచిత్ర. ఏదో ఒకటి చేసుకో చిత్ర, నన్ను విసిగించకు అన్నాడు గోపి. అంటే నేను విసిగిస్తున్నానా? మీ అమ్మ చెప్పిందే 10 సార్లు చెప్పినా ఓపిగ్గా వింటావు గానీ నేను ఏదైనా అడిగితే ఇంతెత్తు ఎగురుతావు అంది గట్టిగా. ఇప్పుడెందుకు అరుస్తున్నావు అన్నాడు గోపి. ఇద్దరి మధ్య మాటల యుద్ధం కాంతమ్మ చెవిని తాకుతుంటే భారంగా కళ్ళు మూసుకుంది. ఉదయం కొడుకు మాట్లాడిన విషయం గుర్తు చేసుకుంది. అమ్మా, ఇలా అంటున్నానని తప్పుగా అనుకోవద్దు. ఇంట్లో అసలు ఉండలేకపోతున్నా. నిద్ర లేచినప్పటి నుండి తిరిగి ఇంటికి వచ్చేలోపు నీకు సుచిత్రకు మధ్య ఏం మనస్పర్ధాలున్నాయో తెలీదు. కానీ విసిగిపోతున్నా. నువ్వు ఏదో ఒకటి చెప్పడం, తను నన్ను అడగటం, మా మధ్య గొడవలొచ్చేస్తున్నాయి. తనకి రోజు నచ్చచెప్పడం నా వల్ల కావట్లేదు. నీకు చాలాసార్లు ఈ విషయం గురించి చెప్పాను అమ్మా, నువ్వు అలా ఉండటం లేదు. ఈ వయసులో తిని హాయిగా విశ్రాంతి తీసుకోకుండా ఎందుకమ్మా ఈ గొడవ అన్నాడు నిస్సత్వ స్వరంతో. అది కాదురా, పిల్లలకి అస్తమానం అవేవో చిరుతిళ్ళని ఆర్డర్ చేసి పెడుతుంటే ఇంట్లో ఉన్న వాటితో రుచిగా చేసి పెడితే పిల్లలు తింటారు అన్నాను, అది తప్ప అంది నెమ్మదిగా. అమ్మా, పిల్లలు ఇష్టపడి అడిగితే పెట్టకపోతే ఎలా? అయినా అవన్నీ తనకి తెలుసు. నువ్వు తన విషయాల్లో జోక్యం చేసుకోవద్దని ఎన్నిసార్లు చెప్పాను. ఇలానే ఉంటే ముందు ఎలా ఉంటుందో అని భయమేస్తోంది, అందుకే అంటూ నసిగాడు గోపి. కాంతమ్మ కొడుకు మొహంలోకి చూస్తూ ఏవైందో చెప్పరా అంది భుజంపై తడుముతూ. అమ్మా, అది ఇక్కడ దగ్గరలో ఒక హోమ్ ఉంది. అక్కడ కూడా ఇలాంటి సౌకర్యాలే ఉంటాయి. వెస్టర్న్ టాయిలెట్, ఏసీ రూమ్, నీకు అన్నీ చేసి పెట్టడానికి ఒకరు ఉంటారు. నువ్వు సరే అంటేనే అన్నాడు కాంతమ్మ వైపు చూసి. కాంతమ్మ మనసు ఒక్కసారిగా కలుక్కుమంది తేరుకొని. తెలివిగా మాట్లాడుతున్న కొడుకు వైపు చూసి చిన్నగా నవ్వి సరేలేరా వెళ్తా అంది నవ్వి. అమ్మా, నీకు ఇష్టం ఉంటేనే, బలవంతం లేదు. ఇక్కడ ఎలా ఉందో అక్కడ అలానే ఉంటుంది. మంచి భోజనం, ఏసీ గదులు, సదుపాయాలన్నీ ఉన్నాయి అన్నాడు కాస్త నవ్వు తెచ్చుకొని. నీకు నచ్చితే నాదేముందిరా, ఎప్పుడు వెళ్ళాలి అంది కాంతమ్మ. నువ్వు వెళ్దామంటే రేపే వెళ్దాం, అన్ని ఫార్మాలిటీస్ అయిపోయాయి, నువ్వు సంతకం చేస్తే సరే అన్నాడు. కాంతమ్మకి కొడుకు మాటలు బాధగా అనిపించినా పైకి నవ్వుతూ సరే వెళ్దాంలేరా అంది లేచి వెళ్తూ. గోపి తల్లిని ఆపి అమ్మా, నిన్ను కావాలని పంపించట్లేదు. కానీ చూస్తున్నావుగా రోజూ ఇంట్లో జరిగే గొడవలన్నీ. ఎవరినీ నిందించలేక ఈ నిర్ణయం తీసుకున్నా అన్నాడు బాధగా. కాంతమ్మ నిస్సత్తువగా ఒక చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయింది. ఆ విషయాన్ని తలుచుకొని మరింత కుమిలిపోసాగింది. వృద్ధాశ్రమంలో ఉంచాలి అనుకుంటున్న ఆ విషయాన్ని ఎంత మెత్తగా చెప్పాడో నా కొడుకు అనుకుంది మనసులో బాధగా కళ్ళు మూసుకొని. గోపి వాళ్ళ నాన్న పోయిన ఏడాది చనిపోయాక తల్లిని ఒంటరిగా ఊర్లో ఉంచడం ఇష్టం లేక అక్కడ ఉన్న ఆస్తులని, ఇంటిని అమ్ముకొని సిటీకి తీసుకొచ్చి మంచి ప్లాట్ కొని అద్దె ఇంటి నుండి కొత్త ప్లాట్ మారారు. అప్పటి నుండి మొదలైంది ఇంట్లో కాంతమ్మకి సుచిత్రకి ఇద్దరి మధ్య చిరుబురులాటలు, మొహాలు తిప్పుకోడాలు, దెప్పి పొడుచుకుని మాట్లాడుకోడాలు. అక్కడితో ఆగకుండా చెరోవైపు కంప్లైంట్ చేయడం మొదలుపెట్టారు. ఇద్దరూ ఒకే దగ్గర ఉంటే ఎప్పటికీ సంతోషంగా ఉండలేరన్న భయం ఎక్కువైంది. ఈ వయసులో అమ్మకి కావాల్సింది మంచి భోజనం, చుట్టూ నలుగురు అంతే కదా అని అనుకున్నాడు. చివరికి ఏదో అడ్వర్టైజ్మెంట్లో చూసి ఆ ఆశ్రమానికి ఫోన్ చేసి వివరాలు తెలుసుకున్నాడు. ఆ మాట కాంతమ్మకి చెప్పడంతో ఆవిడ ఒప్పుకున్నారు. మరుసటి రోజు తెల్లవారకముందే కిచెన్లో అలికిడి విని తొంగి చూసింది కాంతమ్మ. కోడలు శుభ్రం చేస్తూ వంట చేస్తూ ఉంది. కాంతమ్మ నెమ్మదిగా లేచి స్నానంకి సిద్ధమవుతూ తెల్లటి కాటన్ చీరని తడిమి తడిమి చూసుకుంది. కొడుకు పెళ్లికి కొన్న చీర. ఆ చీర కట్టుకోవాలని ఆశగా తీసిన ప్రతిసారి దాన్ని ఉతకడానికి విసుగునే కోడల్ని గుర్తు చేసుకుని బ్యాగ్లో పెట్టేసేది. ఈరోజు తీసుకుని స్నానం చేసి కట్టుకొచ్చింది. దేవుడికి పూజ చేసి విభూది కాస్త నుదుటి మీద రాసుకొని దండం పెట్టుకుంది. నాని అంటూ పరిగెడుతూ వచ్చిన పిల్లల్ని అడ్డుకుంటూ నానమ్మ టిఫిన్ చేయొద్దు మీరు ఆడుకోండి అంటూ పెసరట్టు ఉన్న పళ్ళెం చేతికిచ్చింది. కోపంగా చూస్తున్న గోపి వైపు చూసి చూడనట్టు వెళ్ళిపోయింది సుచిత్ర. కాంతమ్మకి ఎంతో ఇష్టమైన పెసరట్టు ఎందుకో రుచించట్లేదు. అత్తమ్మ, అల్లం చట్నీ వేయనా అంది సుచిత్ర. వద్దులేమ్మా అంది కాంతమ్మ చేయి అడ్డు పెడుతూ. నెమ్మదిగా తింటూ ఉండగా కొసరి కొసరి వడ్డిస్తున్న కోడలి వైపు చూసి నవ్వుకుంది. ఒకసారి పెసరట్టు చేయమని అడిగితే మీకు పెసరట్టు, మీ కొడుక్కి ఇడ్లీలు, పిల్లలకి ఇంకో వెరైటీ, హోటల్ పెట్టుకుంటే సరిపోతుంది అంటూ విసుక్కున్న విషయం గుర్తు చేసుకుంది. ఇంతలో గోపి తయారై వెళ్దామా అన్నాడు. ఎదురుగా నిలబడి మనసులో భయం కాంతమ్మ ఏమైనా అడుగుతుందేమో అని. కాంతమ్మ గదిలోకి వెళ్ళి మంచం పైన ఉన్న బ్యాగ్ తీసుకొచ్చింది. గోపి నేను తీసుకొస్తా అంటూ తీసుకొని కిందకి వెళ్ళాడు. కాంతమ్మ పిల్లలిద్దరినీ దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకొని బయటకు నడిచింది. నాని నాకు వచ్చేటప్పుడు ఐస్ క్రీం తీసుకొస్తావా అంటూ ముద్దు ముద్దుగా మాట్లాడుతున్న మనవరాలిని చూసి మరోసారి హత్తుకొని సరేనన్నట్టు తలాడించింది. కోడలి వైపు చూసి ఏదైనా నువ్వు బాధపడేలా మాట్లాడి ఉంటే మనసులో ఉంచుకోకు చిత్ర, ఆ కాలం మనుషులం కదా, మారాలని మాకు ఉంటుంది. కానీ కష్టం చేసిన ఒళ్ళు కదా, సొగసుగా ఉండాలంటే ఉండలేకపోతున్నా. సమయానికి తిని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో అంది బాధగా. సుచిత్ర చిన్నగా నవ్వి సరే అంది. కార్ నేరుగా ఆశ్రమం ముందు ఆగింది. గోపి బ్యాగ్ తీసుకొని వెళ్తుంటే వెనకనే వంగిన వెన్నుముకతో శరీర బరువుని మోస్తూ నెమ్మదిగా వెళ్తూ ఉంది కాంతమ్మ. వెళ్ళగానే మేనేజ్మెంట్ అతను రాలేదని వరండాలో కూర్చున్నారు ఇద్దరు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దాన్ని చీరుస్తూ ఇక్కడ అన్నీ బావుంటాయి అమ్మా, నీకు ఇబ్బందిగా అనిపించినప్పుడు ఒక ఫోన్ చేయి అన్నాడు చూస్తూ. పదే పదే వసతి సదుపాయాల గురించి మాట్లాడుతున్న కొడుకు వైపు చూసి చిన్నగా నవ్వి సరేలేరా అంది. ఇంతలో వచ్చిన ఆ మేనేజ్మెంట్ అతన్ని చూసి లోపలికి వెళ్ళాడు గోపి. వెనకనే వెళ్ళింది కాంతమ్మ. ఇద్దరు కూర్చోగానే అతను చేతిలోకి ఒక పేపర్ తీసి, అమ్మా, మీ అబ్బాయి మీకు ఇక్కడ ఉన్న సదుపాయాల గురించి చెప్పే ఉంటారు అన్నాడు. కాంతమ్మ తలాడించింది. ఇక్కడ ఒక సంతకం చేయండి అన్నాడు. కాంతమ్మ ఇంక్ ప్యాడ్లో అద్ది వేలిముద్ర వేసింది. గోపి పక్కనే సంతకం చేస్తుంటే కొడుకు సంతకాన్ని మురపంగా చూస్తూ ఉంది. సార్, ఇందులో కూడా ఒక సంతకం చేయండి అన్నాడు పేపర్ ఇస్తూ. ఇది ఏంటి అన్నాడు గోపి చూస్తూ. ఇక్కడ ఇచ్చిన వస్తువులు ఎలా వెనక్కి ఇవ్వలేమో అలానే మనుషుల్ని వెనక్కి పంపము సార్ అన్నాడు నవ్వుతూ. వాట్ అన్నాడు గోపి ఆశ్చర్యంగా చూస్తూ. అంటే ముందు చాలామంది ఇలానే వదిలేసి వెళ్తారు. వాళ్ళు కాలం చేశారని కబురు పెడితే కనీసం రారు. అందుకే ఇక్కడి వచ్చిన వాళ్ళని అన్నీ మేమే చూసుకుంటాము అన్నాడు అతను నవ్వుతూ. ఆ మాటలు విన్న గోపి, అమ్మా నువ్వు బయట కూర్చోవా అన్నాడు. పర్లేదు, ఉండలేనివ్వండి సార్. ఇంత దూరం వచ్చాక ఇంకా ఆవిడ దగ్గర ఏం దాస్తారు అన్నాడు అతను నవ్వుతూ. గోపి కాస్త ఆలోచిస్తూ, ఈ విషయం మీరు ఎందుకు చెప్పలేదు అన్నాడు గోపి. తప్పుగా అనుకోకండి సార్, బతికి ఉన్నప్పుడు వాళ్ళని చూసుకోకుండా ఇక్కడ వదిలేసి పోయాక వాళ్ళ బాడీ తీసుకెళ్ళి ఏం చేస్తారు సార్? అందుకే అన్నీ మేమే చూసుకుంటాము. మీరు ఇచ్చే డబ్బులు కూడా డొనేషన్ కిందనే కన్సిడర్ చేస్తాము అన్నాడు అతను చిరునవ్వుతో. గోపి అసహ్యంగా చూస్తూ ఆ పేపర్ మీద సంతకం చేయలేదు. కావాలంటే కాస్త టైం తీసుకొని సైన్ చేయండి అన్నాడు. అతను లేచి గది చూపిస్తూ ఒక్కో గదిలో 6 మంది ఉన్నారు. అంతా వయసు మళ్ళిన ముసలివాళ్ళు. నెరిసిన జుట్టు, మడతల చర్మం, పట్టు తప్పిన శరీరం. వాళ్ళని చూస్తుంటే గోపి మనసు చివుక్కుమంది. ఖాళీగా ఉన్న గది వైపు చూపించి ఇందులో ఉండండి అన్నాడు లగేజ్ అలమారాలో పెడుతూ. వరండాలో కూర్చొని మాట్లాడుకుంటున్న ముసలివాళ్ళు కొంతమంది న్యూస్ పేపర్ చూస్తూ చర్చించుకుంటూ ఉన్నారు. అక్కడక్కడ వాళ్ళకి కావాల్సినవి అందిస్తూ తిరుగుతూ ఉన్న యువతీ యువకులు వాళ్ళని చూసి వాళ్ళు ఇక్కడ వర్క్ చేస్తారా అని అడిగాడు గోపి. అతను నవ్వి, ఇక్కడ ఎవరూ డబ్బు కోసం పనిచేసే వాళ్ళు లేరు సార్. ఆ పిల్లలు ఇక్కడ పెరిగిన వారే. దూరంగా కూర్చొని ఉన్న ఆయన్ని చూపించి అక్కడ ఉన్నారే ఆయన 200 ఎకరాల భూస్వామి. ఒకప్పుడు గొప్ప రైతుగా ఉన్నాడు. అక్కడ కూర్చొని ఉందే ఆవిడ ఒక స్కూల్ టీచర్గా పనిచేసేది. వీళ్ళంతా ఒక కాలంలో బాగా బతికిన వాళ్లే సార్ అన్నాడు. అతను నవ్వి అతని ప్రతి మాట గోపికి సూదుల్లా గుచ్చుతున్నాయి. అంతా చుట్టూ చూసి కాంతమ్మ వైపు చూశాడు గోపి. కాంతమ్మ కొడుకుని కల్లారా చూసుకొని నువ్వెళ్ళరా అంది మెల్లగా. కాస్త దూరం వెళ్ళి వెనక్కి వచ్చాడు గోపి. జేబులో డబ్బు తీయడాన్ని చూసి కాంతమ్మ కొడుకుని పక్కకి తీసుకెళ్లి కూర్చోబెట్టుకుంది. ఇన్ని రోజులు ఇవన్నీ నీకు చెప్పాలని ఎప్పుడూ అనిపించలేదురా. కానీ ఈరోజు చెప్పాలి. లేకపోతే రేపు నీ బిడ్డలు నిన్ను ఇలా వదిలేస్తారేమో అని భయమేస్తుంది అంది బాధగా. నువ్విలా నన్ను వదిలేసి వెళ్తుంటే నిన్ను హాస్టల్లో వదలడానికి తీసుకెళ్లిన రోజు గుర్తొచ్చిందిరా. అక్కడ నువ్వు ఉండలేనని ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంటే మనసొప్పక ఎప్పుడూ లేనిది మీ నాన్నని ఎదురించి నిన్ను నాతో తీసుకొని వచ్చేశాను. ఎక్కడికెళ్ళినా నువ్వెలా ఉన్నావో ఏం చేస్తున్నావో అని దిగులు. ఆ దిగులు ఇప్పటికీ పోలేదురా అంది బాధగా. గోపి కాంతమ్మ వైపు మౌనంగా చూస్తూ ఉన్నాడు, ఏం మాట్లాడాలో తెలియక. సుచిత్ర ఈ కాలం అమ్మాయి. తనకి మా కాలపు అలవాట్లు నచ్చవు. 10 మందికి వండిన చెయ్యిరా, ఆచితూచి వండడం నాకు రాదు. తను చేసే పనులు నచ్చక నేను తప్పు పట్టట్లేదు. ఇలా చేయొచ్చు కదా అనే అభిప్రాయంతో చెప్తాను. అస్తమానం పిల్లల్ని టీవీలకి ఫోన్లకి అతుక్కుపోయేలా చేస్తుంటే మనసు ఒప్పక అడిగేశా. చెప్పిందే పదే పదే చెప్తున్నా అంటే వయసైపోతుంది కదా, ఎక్కడ మర్చిపోతానేమో అని భయం. వయసు పెరిగే కొద్దీ ఒంట్లో ఓపిక నశించిపోతుంటే శరీరం సహకరించట్లేదు. రోజులు కరిగిపోతూ ఉంటే జీవితం మళ్ళీ ముందు నుండి వస్తున్నట్లు గుర్తొస్తున్నాయి అంది కళ్ళలో నుండి జారుతున్న కన్నీళ్ళని తుడుచుకుంటూ. ఇప్పుడు కూడా ఇవన్నీ నువ్వు నన్ను వెనక్కి తీసుకెళ్తావేమో అని ఆశతో చెప్పట్లేదు. మనసులో ఉన్నవి చెప్పి భారం తగ్గించుకోవాలని చెప్తున్నా. ఎవరికో చెప్పి నిన్ను తక్కువ చేయడం నాకిష్టం లేదురా అంది చీర కొంగుతో కళ్ళు తుడుచుకుంటూ. గోపి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. గుండె బరువయింది. మాట పెగట్లేదు. అక్కడ నుండి వడివడిగా బయటకి నడిచాడు. ఇంటికి వెళ్ళగానే గుమ్మం దగ్గర ఏడుస్తున్న కొడుకుని చూసి ఎత్తుకొని ఆడిస్తున్నా ఏడుపు ఆపలేదు. బయట బట్టలు ఆరేస్తున్న సుచిత్ర రాగానే ఎత్తుకొని బాబుని గుండెలకి హత్తుకొని అమ్మని వచ్చేసా కదా ఏడవకూడదు అంటూ కళ్ళు తుడుస్తూ ఉంది. అమ్మ పక్కనే ఉండాలి. అమ్మ లేకపోతే సరి ఏడుపు మొదలు పెడతాడు అంటూ గారాలు పోతున్న సుచిత్రని చూస్తూ ఉన్నాడు. కాంతమ్మ గుర్తుకు రావడంతో గోపి కళ్ళలో ఈసారి కన్నీళ్ల ప్రవాహం ఆగలేదు. గొంతు పట్టేసినట్టు అనిపించింది. అలానే సోఫాలో కూలబడ్డాడు. ఒక్కసారిగా తన బాల్యాన్ని గుర్తు చేసుకున్నాడు. నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అన్న మాటకి అమ్మ వైపు చేయి చూపితే ఆప్యాయంగా హత్తుకొని ముద్దుల వర్షం కురిపించేసేది.
స్కూల్ నుండి రావడంతో అమ్మ కోసం కళ్ళు వెతికేవి. కాలేజీకి వెళ్ళే వయసొచ్చాక కనపడని వాటి కోసం అమ్మని పిలిస్తే ఏదో మాయ చేసినట్టు అమ్మ క్షణాల్లో అరచేతుల్లో పెట్టేది. అలాంటి అమ్మని ఈరోజు నాకు కనపడకుండా ఉండేలా దూరంగా వదిలేసి వచ్చానా? అమ్మ నన్ను ఏ రోజు భారం అనుకోలేదు. మరి నేనెందుకు అలా అనుకుంటున్నాను? నాన్నతో గొడవ పడిన ప్రతిసారి అమ్మ నా వెనక నిలబడి సర్ది చెప్పేది. ఈరోజు నేనెందుకు ఇలా చేశాను? గొడవలకి భయపడి అమ్మని వదిలేశానా? అమ్మ లేకుండా అసలు ఎలా ఉండాలి? అల్లరి చేస్తే కోపంలో నాలుగు చివాట్లే పెట్టినా మళ్ళీ చీర కొంగులో చుట్టిన పైసల్ని తీసి ఇచ్చి కొనుక్కోమనేది. ఎవరేమిచ్చినా దాచిపెట్టి మరీ ఇచ్చేది. చదువు అయిపోగానే మంచి ఉద్యోగంలో స్థిరపడ్డప్పుడు అమ్మే ఎక్కువ సంబరపడిపోయింది. అమ్మాయిని ప్రేమించా, నాన్న ఒప్పుకోకపోతే అమ్మ ఒడిలో పడుకొని బాధపడితే చివరికి నాన్నని ఒప్పించి పెళ్లి చేసింది. నాన్న కాలం చేశాక ఆవిడ రానని చెప్పినా ఒప్పించి మరీ తీసుకొచ్చాక సుచిత్రకి ఆవిడకి ప్రతి చిన్న విషయంలో అభిప్రాయ భేదాలు, విసిగిపోయి ఈ నిర్ణయం తీసుకునేసా అంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. ఫోన్ మోగడంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు. అటు నుండి గోపి చిన్ననాటి ఫ్రెండ్ సాగర్. సాయంత్రం అమ్మని సుచిత్రని తీసుకొని ఇంటికొచ్చేరా, ప్రియకి సీమంతం అన్నాడు సాగర్. గోపి నెమ్మదిగా సరేరా అన్నాడు ఫోన్ కట్ చేస్తూ. ఆఫీస్కి వెళ్ళిన ఆ వృద్ధాశ్రమ వాతావరణం కళ్ళ ముందు కదులుతుంది. చివరగా అక్కడ కాంతమ్మ కన్నీళ్లు మరింత మెలిపెట్టసాగాయి. సాయంత్రం ఆఫీస్ అయిపోగానే ఇంటికెళ్ళాడు. ఇల్లంతా చిందరవందరగా ఉంది. పాప ఏడుస్తూ ఉంటే బాబుకి తినిపిస్తూ ఉంది సుచిత్ర. ఏంటి అసలు ఇల్లా సూపర్ మార్కెటా అన్నాడు కోపంగా. నన్నేం చేయమంటావు? దానికి పెడుతుంటే వీడు ఏడుస్తున్నాడు, వీడిని ఎత్తుకుంటే అది ఏడుస్తుంది. అక్కడ కిచెన్లో పని పూర్తి చేసేలోపు ఇక్కడ ఇలా చేశారు అంది విసిగిపోతూ. సరే తొందరగా తయారవ్వు, సాగర్ రమ్మన్నాడు అన్నాడు లోపలికి వెళ్తూ. గోపి సుచిత్ర పిల్లలతో కలిసి వెళ్లారు. సాగర్ వస్తూనే అమ్మెక్కడా అన్నాడు. ఒంట్లో బాగాలేదు అన్నాడు గోపి నసుగుతూ. ఓ సరే కూర్చోండి అన్నాడు అందరినీ పలకరిస్తూ వెళ్ళిపోతూ. ఫంక్షన్లో ప్రియ పక్కనే ఉంది సాగర్ వాళ్ళమ్మ. అన్నీ జాగ్రత్తగా చూస్తూ ఉంది. అసలు ప్రియకి సాగర్ వాళ్ళమ్మకి అసలు పడదు. ఒకసారి పెద్ద గొడవే జరిగి ప్రియ పుట్టింటికి వెళ్ళిపోయిందని సాగర్ చెప్పి బాధపడ్డాడు. ఇక్కడ సినిమాల్లో అత్తాకోడళ్ళ ఇద్దరు అన్యోన్యంగా ఉండటాన్ని చూసి ఆశ్చర్యపోసాగాడు. ఫంక్షన్ అంతా అయిపోయాక సాగర్ చిన్న కవర్లో బ్యాగ్స్ పెట్టి గోపి చేతికి ఇస్తూ అమ్మకి ఇవ్వు, ఆవిడకి నేతి బొబ్బట్లు ఇష్టం కదా అన్నాడు. సాగర్ని పక్కకి లాక్కెళ్ళి అడగకుండా ఉండలేకపోతున్నారా? అసలు ప్రియకి మీ అమ్మకి అసలు పడదు.
ఇద్దరూ ఎడ్డోమంటే తెడ్డోమంటారు అంటావు కదా, ఇక్కడ చూస్తే తల్లి కూతుర్లా ఉన్నారు కదరా అన్నాడు ఆశ్చర్యపోతూ. అత్తా కోడళ్ళన్నాక కొట్టుకోకపోతే ఆశ్చర్యం. అయినా ఇవన్నీ ఏ ఇంట్లో లేవు చెప్పు, రోజూ ఉండేవే కదరా. పొద్దున కూడా ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకున్నారురా, ఇప్పుడు చూడు ఎలా ఉన్నారో అన్నాడు నవ్వుతూ. వాళ్ళ వైపు చూసి అన్నాడు సాగర్ నవ్వి. ఒకసారి పుట్టింటికి వెళ్ళిపోయిందని చెప్పి బాధపడ్డావు కదరా అన్నాడు అయోమయంగా చూసి. ఆ అలిగి పుట్టింటికి కాకపోతే సినిమాకెళ్తారా? నువ్వు నీ చిలిపి ప్రశ్నలు. అమ్మకి కొడుకు కావాలి, భార్యకి భర్త కావాలి. ఈ రెండు రోల్స్ మనం మేనేజ్ చేయాలి అంతేరా. వారం రోజులు దగ్గరుంటే ఆ మరుసటి రోజు మనకే గొడవలు మనస్పార్థాలు వస్తాయి. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఒకే ఇంట్లో కలిసి ఉంటారురా, ఈ చిన్న చిన్న మనస్పార్థాలు మామూలేరా అన్నాడు నవ్వుతూ వెళ్ళిపోతూ. పిల్లల్ని సుచిత్రని ఇంటి దగ్గర ఆపి బండి ఆశ్రమం వైపుకు పోనిచ్చాడు. కార్ దిగి ఆశ్రమం వైపుకు పరిగెత్తి లోపలికి వెళ్ళాడు. కొంతమంది తింటూ ఉంటే కొంతమంది వరండాలో టీవీ చూస్తూ ఉన్నారు. కాంతమ్మ గది వైపు వెళ్ళాడు. పడుకోవడానికి సిద్ధం చేసుకుంటున్న కాంతమ్మని చూసి మనసు విరిగిపోయింది. నెమ్మదిగా దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకొని మేనేజ్మెంట్ గది వైపుకు నడిచాడు. అక్కడ ఉన్న అతను గోపి వైపు చూసి అక్కడ ఉన్న పేపర్ తీసి పెన్ చేతికి ఇస్తూ సైన్ చేస్తారా సార్ అన్నాడు. ఆ పేపర్ని నలిపేస్తూ తీసుకెళ్ళిపోతున్నా అన్నాడు కాంతమ్మ చేయిని గట్టిగా పట్టుకొని తీసుకెళ్తూ. అతను నవ్వి, ఇక్కడికి ఎవరైనా వచ్చినప్పుడు ఏ కొడుకైనా కూతురైనా సరే తిరిగి తీసుకెళ్ళిపోతారా అని ఆశగా చూస్తూ ఉంటాం అన్నాడు గట్టిగా అతను నవ్వుతూ. కార్ దగ్గరకు తీసుకెళ్లి ఆగి మోకాలిపై కూర్చొని ఒక్కసారిగా పసిపిల్లాడిలా ఏడవసాగాడు. కాంతమ్మ హతుక్కొని ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ అడుగుతూ నిమురుతూ ఉంది. గోపి కన్నీళ్ల ప్రవాహం ఆగలేదు. ఏమైందిరా, అమ్మనినే ఉన్నాగా చెప్పు అంది ఆప్యాయంగా కన్నీళ్లు తుడుస్తూ. ఆ మాటతో గోపి కాంతమ్మని చుట్టుకొని అమ్మలేని ఇల్లు ఊహించలేకపోతున్నా అన్నాడు బాధగా. కాంతమ్మ ఓదార్చడంతో తేరుకొని ఇంటికి తీసుకెళ్లాడు. పిల్లలిద్దరినీ తినిపిస్తూ ఉన్న సుచిత్ర గోపి వెనుక వస్తున్న కాంతమ్మని చూసి ఆశ్చర్యపోసాగింది. ఇంట్లోకి వచ్చిన గోపి కాంతమ్మని సుచిత్రని చూసి, ఇక తిట్టుకుంటారో కొట్టుకుంటారో జుట్టే పట్టుకుంటారో మీ ఇష్టం, కానీ నాకు మీరిద్దరూ కావాలి, మీ ఇద్దరూ ఉండాలి. ఈసారి ఒకరి మీద ఒకరు చెప్పుకుంటే మిమ్మల్ని ఏమీ అనను, నేనే హిమాలయాస్కి వెళ్ళిపోతా అన్నాడు బ్యాగ్ తీసుకుని లోపలికి వెళ్తూ. కాంతమ్మ సుచిత్ర ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. అత్తమ్మ వడ్డించనా అంది సుచిత్ర మాట కలుపుతూ. వద్దులే చిత్ర, నువ్వెళ్ళి వాడి సంగతి చూడు, పిల్లల్ని నేను చూసుకుంటాను అంది పిల్లల్ని దగ్గరకు తీసుకుంటూ.
పిల్లల పుట్టుకకి కారణం తల్లిదండ్రులు. వాళ్ళ ప్రేమకి ప్రతిరూపాలు పిల్లలు. ఆ పిల్లలు వయసొచ్చి ప్రేమని మరిచి వాళ్ళని వదులుకోవాలని ఆలోచన మనసులో పుట్టినప్పుడే మనిషిగా చచ్చిపోవడంతో సమానం. తల్లిదండ్రులే మొదటి దైవం. వాళ్ళని వీధి పాలు చేసి ముక్కోటి దేవతలని మొక్కినా కరుణించరు. సమాప్తం.